సాధారణంగా వయసు పెరిగే కొద్దీ అందం తగ్గిపోతూ ఉంటుంది. కానీ టాలీవుడ్ మన్మధుడు కింగ్ nagarjuna గారికి మాత్రం వయసు పెరిగే కొద్దీ అందం రెట్టింపు అవుతూ ఉంది. మగవుల సైతం ఈర్ష్య పడేలా ఇప్పటికీ ఆకట్టుకోవడం ఒక్క nagarjuna గారికి సొంతం. ఇలా ఉంటే వివాదాలు ఎంతో దూరంగా ఉండే nagarjuna గారు తాజాగా వివాదంలో ఇరుక్కున్నారు. అక్కినేని nagarjuna గారికి చెందిన ఎన్ కన్వెన్షన్ అక్రమాల కూల్చివేత నేపథ్యంలో సినీ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ నడుస్తుంది. దీంతో nagarjuna గారు సోషల్ మీడియాలో అనేక ట్రోల్స్ ని విమర్శలను ఎదుర్కోవాల్సి వచ్చింది. నిజంగానే nagarjuna గారు గవర్నమెంట్ ని మోసం చేసి ఆ భూమిని కబ్జా చేశారా? అతని ఆస్తుల విలువెంత అని నమ్మలేని నిజాలని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. nagarjuna గారు సినిమా ఇండస్ట్రీకి రాకముందే నాగేశ్వరరావు గారు హైదరాబాద్ మరియు తన సొంత ఊరిలో చాలా వరకు భూముల్ని కొనుగోలు చేసి ఫ్యామిలీకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా సంపాదించి పెట్టారు. కానీ అందరూ అనుకునేలా అన్నపూర్ణ స్టూడియో వీరి సొంతం కాదని చెప్పొచ్చు. ఎందుకంటే అప్పట్లో సినిమా ఇండస్ట్రీ చెన్నైలో ఉండడంతో తెలుగు పరిశ్రమని హైదరాబాద్కు రప్పించాలని, అందుకు అన్ని సదుపాయాలు ఇక్కడ కల్పించాలని పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో అప్పట్లో సీఎంగా ఉండే వెంకట్రావు గారు ఏఎన్ఆర్ గారి స్టూడియో కన్స్ట్రక్షన్ కోసం ఇరవై రెండు ఎకరాల భూమిని లీజ్కి ఇవ్వడం జరిగింది. అలా తొంభై తొమ్మిది సంవత్సరాలకి గవర్నమెంట్ ల్యాండ్ ని అన్నపూర్ణ స్టూడియో కోసం లీజ్కి ఇస్తూ సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు చెల్లించాలని అప్పట్లో అగ్రిమెంట్ వేసుకోవడంతో ఏఎన్ఆర్ గారు స్టూడియో పనుల్ని స్టార్ట్ చేయడం జరిగింది. అలా అప్పటి నుంచి అన్నపూర్ణ స్టూడియోని ఏఎన్ఆర్ ఫ్యామిలీ రన్ చేస్తూ ఉంది. ఇక అలా ప్రభుత్వం కేటాయించిన ల్యాండ్లో తమకు నచ్చిన సెట్లు వేసుకుని షూటింగ్లు చేసుకోవచ్చు. కానీ దానికి అమ్మడానికి వీరి ఫ్యామిలీకి ఎటువంటి రైట్స్ ఉండవు. ఇక అక్కినేని ఫ్యామిలీ స్టూడియో ద్వారా సంవత్సరానికి ఇరవై నుంచి యాభై కోట్ల దాకా సంపాదిస్తున్నారని చెప్పొచ్చు. ఇదిలా ఉంటే ఏఎన్ఆర్ గారికి మొత్తం ఐదుగురు పిల్లలు కాగా అందులో ఇద్దరు అబ్బాయిలు, ముగ్గురు అమ్మాయిలు ఉన్నారు. ఇక ఏఎన్ఆర్ గారు తాను సంపాదించిన ఆస్తి మొత్తాన్ని ఐదుగురు పిల్లలకు సమానంగా పంచగా అందులో nagarjuna గారి వాటాగా రెండు వందల కోట్ల రూపాయలు రావటం జరిగింది. ఇదిలా ఉంటే రెండు వేల సంవత్సరం తర్వాత nagarjuna గారు సినిమాగ్రాఫ్ తగ్గుతూ ఉండడంతో సినిమాల్ని నమ్ముకుని ఉంటే ఎలాంటి ప్రయోజనం లేదని కొన్ని బిజినెస్లను కూడా ప్రారంభించడం జరిగింది. అందులో ముందుగా రెండు వేల రెండులో కొంతమంది ఫ్రెండ్స్ తో కలిసి మా టీవీ అనే శాటిలైట్ టీవీని స్టార్ట్ చేయగా అందులో సిక్స్టీ ఫైవ్ పర్సెంటేజ్ nagarjuna గారిదే అయితే థర్టీ ఫైవ్ పర్సెంట్ షేర్ మిగిలిన ఫ్రెండ్స్ పేరు మీద ఉండేవి. ఇక అలా మొదటిగా మా టీవీలో యువ అనే సీరియల్ కు ప్రొడ్యూసర్ గా చేయగా ఆ సీరియల్ కి జనాల్లో మంచి ఆదరణ దొరికింది. ఆ తర్వాత nagarjuna గారు మీలో ఎవరు కోటీశ్వరుడితో యాంకర్ గా తన సత్తాను చాటుకున్నారు. ఇక అలా ఒకవైపు మీడియాలో ఉంటూనే మరోవైపు రియల్ ఎస్టేట్ లో కూడా తన సత్తాను చాటుకోవాలని ఎన్ త్రీ రియాలిటీ ఎంటర్ప్రైజెస్ పేరుతో ఒక కన్స్ట్రక్షన్ రియల్ ఎస్టేట్ బిజినెస్ ను కూడా స్టార్ట్ చేశారు. ఇక అలా మాదాపూర్ లో ఒక ఫంక్షన్ హాల్ ని కూడా నిర్మించాలని రెండు వేల తొమ్మిదిలో తమ్మిడికుంట చెరువు పక్కన ఆరు పాయింట్ ఐదు ఎకరాల ల్యాండ్ ను కొనుగోలు చేయడం జరిగింది. ఇక అలా తన పార్ట్నర్స్ తో కలిసి nagarjuna గారు కన్వెన్షన్ పనుల్ని స్టార్ట్ చేయగా ఆ సమయంలో చెరువు బఫర్ జోన్ లో ఉన్న త్రీ పాయింట్ ఫైవ్ ఎకరాస్ లో చెరువుకి మరియు తన కన్వెన్షన్ సెంటర్ కి మధ్య ఒక పెద్ద కాంపౌండ్ వాల్ని నిర్మించడంతో దీనిపైన రెండు వేల పదమూడులో చాలా వివాదాలు తలెత్తాయి. ఇక ఈ కన్వెన్షన్ హాల్ ని మొత్తంగా పది ఎకరాల్లో నిర్మించగా పార్కింగ్, గార్డెన్ హాల్స్ కోసం ఆరు ఎకరాల్ని కేటాయించారు. ఇక కన్స్ట్రక్షన్ లోపల ఐదు హాల్స్ ఉంటే మెయిన్ హాల్లో మూడు వేల సిట్టింగ్ కెపాసిటీ ఉందని చెప్పొచ్చు. ఇక గార్డెన్ ఏరియా మొత్తం ముప్పై ఏడు వేల విస్తీర్ణంతో ఉండి వెయ్యి మంది కెపాసిటీతో కలిగి ఉంటుంది. మూడోది డైమండ్ హాల్. ఐదు వేల అడుగుల విస్తీర్ణంతో కట్టిన ఈ హాల్లో ఐదు వందల సీట్ల కెపాసిటీ ఉంటుంది. నాలుగోది పార్టీ హాల్. ఇక్కడ సెలబ్రిటీలు తమ బర్త్డే అకేషన్ లాంటి విందులు ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఐదోది అనక్ష హాల్, అంటే డైనింగ్ ఏరియా. దీన్ని ఏడు వేల అడుగుల విస్తీర్ణంతో నిర్మించగా ఒకేసారి ఐదు వందల నుంచి వెయ్యి మంది భోజనం చేసే కెపాసిటీ కలిగి ఉంటుంది. ఇక ఇంత లగ్జరీగా నిర్మించిన కన్వెన్షన్ హాల్ రెండు కూడా సామాన్య ప్రజలు భరించలేనంత ఎక్కువగా ప్రైజ్ ఉంటుందని చెప్పొచ్చు. ఇక్కడ హాల్ మరియు కెపాసిటీ బట్టి రెంట్ వసూలు చేస్తారు. మినిమం రోజుకు యాభై లక్షల నుంచి రెండు కోట్ల వరకు రెంట్ ఉంటుందని చెప్పొచ్చు. ఇదిలా ఉంటే nagarjuna స్పోర్ట్స్ లోకి కూడా ఎంట్రీ ఇచ్చి రెండు వేల పదమూడులో ఇండియన్ బ్యాడ్మింటన్ లీగ్ లో ముంబై మాస్టర్ టీమ్ ని ఎంఎస్ ధోని, సునీల్ గవాస్కర్ తో కలిసి కొనడం జరిగింది. ఇక కళ్యాణ్ జ్యువెలరీలోను ఫిఫ్టీ పర్సెంట్ షేర్స్ పొందడమే కాకుండా nagarjuna ఆ బ్రాండ్ కి మోడల్ గా కూడా వ్యవహరిస్తున్నారు. అంతేకాకుండా ఇండియన్ సూపర్ లీగ్ లో కేరళ బ్లాస్టర్ అనే ఫుట్బాల్ టీం కూడా ఓనర్ గా వ్యవహరిస్తూ హైదరాబాద్, ముంబై, బెంగళూరు లాంటి ప్లేసెస్ లో లగ్జరీ విల్లాస్ ని, అపార్ట్మెంట్స్ ని మోడర్న్ ఇమ్యూనిటీస్ తో కన్స్ట్రక్షన్స్ చేస్తూ అటు సినిమా ఇటు బిజినెస్ లోను సక్సెస్ఫుల్ గా దూసుకుపోతున్నారు. ఇక తండ్రి ఇచ్చిన రెండు వందల కోట్లతో బిజినెస్ స్టార్ట్ చేసిన nagarjuna గారు ఇప్పుడు పదివేల కోట్ల నెట్వర్త్ కు రీచ్ అయి ఇండియాలోని రిచెస్ట్ సెలబ్రిటీస్ లో టాప్ ఫైవ్ పొజిషన్ లో ఉండడం విశేషం. ఇది మాత్రమే కాకుండా మరికొన్ని రెస్టారెంట్స్ ని, యాక్టింగ్ స్కూల్స్ ని, మల్టీమీడియా కోర్సెస్ ని, యానిమేషన్ స్టూడియోస్ అని మొత్తంగా ముప్పైకి పైగా వేరియస్ బిజినెస్ లు చేస్తూ ఉన్నారు. ఇక nagarjuna గారు బిగ్ బాస్ సీజన్ ఎయిట్ కి హోస్ట్ గా వ్యవహరించడానికి ఇరవై కోట్ల రూపాయల తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. అంతేకాకుండా రెండు వేల రెండు నుంచి రెండు వేల పదిహేను వరకు మా టీవీకి సీఈఓగా ఉన్న nagarjuna రెండు వేల పదిహేనులో స్టార్ కంపెనీకి మా టీవీలో తనకున్న సిక్స్టీ ఫైవ్ పర్సెంటేజ్ షేర్స్ తో ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ షేర్స్ ని రెండు వేల ఐదు వందల కోట్లకు అమ్మడం జరిగింది. ఇక మిగిలిన ఫ్రెండ్ షేర్స్ తో పాటు తన టెన్ పర్సెంట్ షేర్స్ ని కూడా పూర్తిగా తన కంట్రోల్లోనే పెట్టుకుని ఇప్పుడు స్టార్మాగా నిర్వహిస్తున్నారు. ఇదిలా ఉంటే మరోపక్క బ్లూ క్రాస్ సంస్థ ద్వారా యానిమల్స్ ను రక్షిస్తూ కుక్కలకు హాని జరగకుండా చూసుకుంటూ ఉంటారు. అంతేకాకుండా హెచ్ఐవి పేషెంట్స్ కి ఈ సంస్థ ద్వారా హెల్ప్ చేస్తున్నారని చెప్పొచ్చు. ఇక nagarjuna గారు ఇప్పటికే అరవై ఐదేళ్లైనా కూడా హీరోగా మూవీ చేయాలంటే తొమ్మిది నుంచి పదిహేను కోట్లు తీసుకుంటారు. ఆ మూవీ హిట్ ఫ్లాప్లతో తనకు సంబంధం లేకుండా కంటిన్యూస్ గా మూవీ చేస్తున్నారని చెప్పొచ్చు. nagarjuna గారు తనలాగే తన కొడుకుల్ని కూడా సక్సెస్ చేయాలని తమ ఓన్ బ్యానర్ లో ప్రొడ్యూస్ చేస్తూ బ్యాక్ టు బ్యాక్ మూవీస్ చేస్తూనే ఉన్నారు. ఇక సంపద విషయంలో ఇండియాలో టాప్ ఫిఫ్త్ ప్లేస్ లోను, తెలుగు రాష్ట్రాల్లో టాప్ రిచెస్ట్ సెలబ్రిటీగా గుర్తింపు తెచ్చుకున్న nagarjuna గారు అయితే ఇప్పటి వరకు తన బిజినెస్ లైఫ్ లో ఎటువంటి కాంట్రవర్సీలు లేనప్పటికీ రీసెంట్ గా వచ్చిన రేవంత్ రెడ్డి గారు గవర్నమెంట్ సిటీలోని చెరువులను రక్షించడానికి హైడ్రా అంటే Hyderabad disaster response and asset monitoring and protection అనే కమిటీని నిర్మించడం జరిగింది. దీనికి కమిషనర్ గా డీజీపీ రంగనాథ్ గారు వ్యవహరిస్తూ గవర్నమెంట్ భూముల్ని, చెరువు భూముల్ని కబ్జా చేసి అందులో కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగుల్ని నిర్దాక్షిణ్యంగా నేలమట్టం చేయడం జరుగుతుంది. ఇక రేవంత్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడే nagarjuna గారు నిర్మించిన ఎన్ కన్వెన్షన్ హాల్ గురించి అసెంబ్లీలో అనేక సార్లు మాట్లాడడం జరిగింది. కానీ ఏ ప్రభుత్వం ఎటువంటి చర్యల్ని తీసుకోలేదు. ఇక ఇష్యూ రెండు వేల పద్నాలుగులో కాస్త ఎక్కువ అవడంతో జీహెచ్ఎంసీ వారు ఇందులో ఇన్వాల్వ్ అయి నోటీసులు పంపగా దీనిపై విచారణ చేపట్టిన హైకోర్టు జీహెచ్ఎంసీకి అప్పగిస్తూ కబ్జా చేసే గవర్నమెంట్ భూముల్లో కట్టడాలపై సర్వే చేయమని, ఒకవేళ అది రుజువైతే తొలగించమని రెండు వేల పదిహేనులో కోర్టు ఆదేశాలను వెల్లడించింది. కానీ ఆ తర్వాత దీనికి సంబంధించిన ఎటువంటి సమాచారం రాలేదు. ఇక అలా ఎప్పుడైతే ఆంధ్ర తెలంగాణ విభజన జరిగిందో అప్పటి నుంచి తెలంగాణ ప్రభుత్వం సపోర్టుతో భవిష్యత్తులో ఏ ప్రాబ్లం రాకుండా పర్మిషన్ తీసుకోవాలని nagarjuna గారు చాలా విధాలుగా ప్రయత్నించగా అది పోస్ట్ పోన్ అవుతూ వచ్చింది. ఇక ఎప్పుడైతే రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిందో అక్రమంగా నిర్మించిన కట్టడాలను కూల్చేందుకు హైడ్రాకి పూర్తి పర్మిషన్ ఇచ్చారు. అలా గవర్నమెంట్ చెరువు భూముల్లో మూడు పాయింట్ ఐదు ఎకరాల్లో అక్రమంగా నిర్మించిన ఈ ఎన్ కన్వెన్షన్ సెంటర్లో ఉన్న రెండు హాల్స్ ని తొలగించడంతో ఇప్పుడు మీడియాలో ఈ ఇష్యూ హల్చల్ అవుతుంది. దీనిపై స్పందించిన nagarjuna గారు తమకు ఎటువంటి నోటీసు ఇవ్వకుండా ఇలా చేయడం చాలా బాధాకరమని, తాము చట్టానికి విరుద్ధంగా ఎటువంటి చర్యలకు పాల్పడలేదని, ఎన్ కన్వెన్షన్ కు సంబంధించి వస్తున్న వార్తల్లో వాస్తవాల కంటే ఊహాగానాలు ఎక్కువగా వినిపిస్తున్నాయని, పట్టా భూమిలో కన్వెన్షన్ నిర్మించాం, ఒక్క సెంటు కూడా ఆక్రమించలేదు, తుమ్మడిగుంట చెరువు ఆక్రమణకు గురికాలేదని జడ్జిమెంట్ వచ్చిందని, ప్రస్తుతం నిర్మాణం చట్టబద్ధతపై నిర్ణయాధికారం కోసం హైకోర్టును ఆశ్రయించామని, న్యాయస్థానం తీర్పును కట్టుబడి ఉంటాను, అవాస్తవాలు నమ్మకండి అని తాజాగా ఆయన ట్వీట్ చేయడం జరిగింది. చట్టానికి గౌరవించే పౌరుడిగా ఒకవేళ కోర్టు తనకు వ్యతిరేకంగా తీర్పునిస్తే తనే సొంతంగా కూల్చేవాడినని nagarjuna ట్వీట్ చేశారు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.